పరిధిలో ఉన్న ప్రజలందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా పదవ వార్డు ప్రజలందరికీ మరియు వార్డులో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు నాయకులకు అందరికీ ధన్యవాదములు ధన్యవాదములు. ఆ, పదవ వార్డు జనరల్ మహిళ కావడంతో బరిలోకి వనం వెంకటేష్, వనం లత పార్టీ అధిష్టానం మేరకు బరిలోకి దిగడానికి మేము ముందున్నాము ఆ, ముందున్నాము. మెదక్ జిల్లా స్థానిక ఎమ్మెల్యే గారు, మెదక్ పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గా- గారు, ఆ, కౌన్సిలర్ మరి బరిలోకి ఉంటున్నందుకు అందరి సహాయ సహకారం ఉండాలని ఆ, వారిని కోరుకుంటున్నాను. వార్డు అభివృద్ధి లక్ష్యంగా మేము పనిచేయడానికి వనం వెంకటేష్, లత గారు మేము ముందుండి ప్రజల పక్షాన ఉండి నిలబడి పనులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. పార్టీ టికెట్ మాకు కేటాయిస్తే ప్రజల్లోకి వెళ్ళి గెలిపే గెలిపే లక్ష్యంగా చేసుకుని రావడానికి మేము ఎమ్మెల్యే గారితో కూడా సహకరించి ప్రజల ముందుకు వస్తున్నాము.